అమ్మ, మీ పేరేంటి?
లక్ష్మి.
లక్ష్మీనా? మీరు ఎక్కడ, మీ నివాసం ఎక్కడ, మీరు ఉండేది ఎక్కడ?
మాది కరీంబాద,
కరీమాది ఇక్కడే వరంగలే.
వరంగల్.
ఎంతకాలం నుండి ఉంటున్నారు ఇక్కడ?
మాది ఇల్లు శాంతి లేదు తల్లి, రేకులు వేసుకొని ఉన్నాము చిన్నగా.
అంతేనా? మీకు వృద్ధాప్య పెన్షన్ వస్తుందా?
వస్తున్నది.
వస్తుందా? మేడారం ఫ్రీ బస్సులు అంటున్నారు కదా, ఇప్పుడు మామూలుగా ఆర్టీసీ బస్సులు ఫ్రీగా అంటున్నారు కదా, మీరు ఫ్రీగా అంటే పోయారా అక్కడిక్కడికి, కొడుకు దగ్గరికి బిడ్డ దగ్గరికి అట్లా పోయారా?
ఎక్కడికి పోలేదు. పోగానే ఏమొచ్చింది తల్లి, బయట మళ్ళీ బయట ఖర్చులు కావా? ఎందుకు ఇవి ఫ్రీ బస్సులు అసలు ఎందుకు వేసిండ్రు? అయినోళ్ళు కానోళ్ళు ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరు ఎక్కిపోతున్నారు. ఈ ఫ్రీ బస్ లేక మాట వంటి ముసలోళ్ళకు ఇన్ని ఇప్పుడు గా నూనె రేట్లు పెరిగాయి, పప్పుల రేట్లు పెరిగాయి, కూరగాయ ఇల్లు పన్నుకు నల్ల పన్ను కరెంటు పన్నుకు సరిపోతున్నది నా నాది వెయ్యి రూపాయలు అటే పోతుంటే నేను వెయ్యి రూపాయలు ఎట్లా బతక?
సరిపోతున్నా?
ఆ దొడ్డు బియ్యం తింటే అరుగుతలేవు. ఇవి మాట వంటలకు మాకాక చదువుకునే పిల్లలు జాబులు రావాలి. గా ఇల్లు పన్ను కరెంటు పన్ను అవి తగ్గి గా వస్తువులకు రేట్లు దించాలి. కానీ అనవసరంగా ఈ బస్సులు ఫ్రీ పెట్టి జనాలు కొట్టుకుంటారు. ఉన్నోళ్ళు లేనోళ్ళు జాబులు ఉన్న వాళ్ళు సుతా రెండు మూడు సార్లు పోతున్నారట.
పోతున్నారట.
నేను ఇంతవరకు అసలు నాకు ఈ మందులకే నచ్చినందుకు ఇలా నేను ఆటకే పోయి ఆటకే పోతున్నా.
మరి మీలాంటి పెద్ద మనుషులకు పెట్ట పెడితే పర్వాలేదా?
మాకు పెట్టకుండా మస్తే, మాకు పింఛన్ సా పెంచకుండా మస్తే తల్లి, మాకన్నీ తగ్గించాలి. చదువుకునే పిల్లలకు అన్నిటికీ రేట్లు తగ్గించాలి.
ధరలు తగ్గియాలి,
ఇల్లు పన్ను నల్ల పన్ను అయినా మాట ముసలు తగ్గించి చదువుకునే పిల్లలకు జాబులు ఇవ్వాలి.
జాబులు ఇప్పించాలా?
గిట్లు ఉండాలి. కానీ ఏంది తల్లి ఇదంతా? ఇప్పుడు పెట్రోలు బస్ కిరాయి లేదంటే పెట్రోల్ పోతే ఎంత ఖర్చు అవుతున్నది ఆయన?
అవును,
ఇప్పుడు వాళ్ళ జీతాలు ఇవ్వాలా డ్రైవర్లకు కండక్టర్లకు?
అయ్యద్దా? ఇవ్వాలి ఇవ్వాలి.
ఇవన్నీ చేసి మరి లా లాస్ట్కి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు అంటారు ఈ జనాలను మళ్ళా. నిజం నాకైతే బాధ అనిపిస్తున్నది. ఎందుకు?
మీలాంటి వాళ్ళే కదమ్మా అట్లా ఇవన్నీ కావాలని కోరుకున్నారు. మీలాంటి వాళ్ళు కోరుకున్నారుగా,
అవును కదా. మాకు ఈ పించి మాకు ఇట్లా టికెట్ లేకుండా నేను బస్సు ఎప్పుడు అనలే తల్లి, నాకు తెలియదు.
మీరని కాదు. సరే, సర్కారు మరి మీలాంటి వాళ్ళని ఉద్దేశించి చేసిర్రేమో. అయితే ఇప్పుడు అటువంటిది అక్కరలేదనా మీ ఉద్దేశం?
అక్కర్లేదు తల్లి, ఎందుకు ఇవి జనాలను ఇవన్నీ? బా ఏంది ఇది? మంచిగా ఏదన్నా చేసేటి మంచిగా చదువుకునే పిల్లల జాబులు ఇవ్వని. ఇంకా ఇల్లు లేని వాళ్ళకి ఇప్పుడు నాకు ఇల్లు రేకులు వేసుకుంటే రేకులు రెండు మూడు దిక్కులో ఉరుకుతుంది, అదొక బిల్లు అయ్యని ఆ గోడల విన్ని గిట్లుండాలి.
అవును.
కానీ బస్ టికెట్లు ఫ్రీ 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 అని ఏంది కొట్టుక సత్తాను అక్కడ స్టేషన్లలో. నాకు వెళ్తూనే ఉన్నారు.
ఒట్టోళ్ళు పనున్నా లేకపోయినా వెళ్తూనే ఉన్నారు అంటున్నారు, అది నిజమేనా?
ఇక ఒక్కొక్కరట రెండు మూడు సార్లు చూస్తున్నారట.
చూస్తున్నారు.
ఏంది అది బాగాలేదండి. మరి బస్ కిరాయి ఫ్రీ అయితే మనకి తినే భోజనం ఇవన్నీ ఫ్రీ అవుతాయా?
అదే అదే ఏం పని లేని వాళ్ళు పోతున్నారేమో ఇట్లా.
ఏం పని నాకు పని లేదు ఇప్పుడు, నేను పెద్ద మనిషిని ఏం చేయ.
అవును.
కానీ అది ఫ్రీ అని మనం ఎట్లా ఎక్కుతాం?
ఎట్లెక్తాం? అదే అదే.
ఆరోగ్యం స దెబ్బతింటుంది కదా తల్లి, ఊక తిరుగుతా అంటే.
అంటే ఇప్పుడు దొడ్డు బియ్యం కాకుండా సన్న బియ్యం ఇస్తే దీని బదులు అందరికి ఉపయోగపడుతుంది అంటారు, అంతేనా?
సన్న బియ్యం అవును, అందరికీ ఉపయోగపడుతుంది. దాన్ని తింటే నాకు అరుగుతలేదు. ఒకటే పూట తింటే తల్లి, కంట్రోల్ బియ్యం నేను నేను మళ్ళీ నాకు ఒక కొడుకున్నాడు తల్లి, కొడుకు సైకో.
అవును అవును.
ఇగో లేనోళ్ళకు సహాయపడాలి కానీ ఇక్కడ ఉన్నాడు డాక్టర్.
ఆహా, డాక్టర్ దగ్గర పోతారు. రామారావు, రెవెన్యూ కాలనీ రామారావు ఆయన దగ్గర పోతారు.
అదే ఆయనకు మందులు వేయాలని, నాకు ఏజ్ బార్ అయింది.
మీకు దొడ్డు బియ్యం ఇస్తే సరిపోతుంది అంటారు, ఇల్లు ఇట్లా ఇస్తే సరిపోతుంది అంటారు.
నాకు చేయకుండా మంచిగా, కానీ జనాలు అన్నిటికీ రేట్లు పెంచాలి అంతే.
అంతే, ధరలు తగ్గాలి.
ధరలు తగ్గాల, ఇల్లు పన్ను, నల్ల పన్ను, కరెంట్ పన్ను. ఈ నూనె
ఈ చాలా మంది అంటున్నారమ్మా ఫ్రీ బస్సులు అన్నది ఎవరికి ఉపయోగం లేదు.
ఎందుకు వేసిండు అసలు? మాకు పింఛన్ సార్ పెంచకుండా మంచిదే తల్లి.
పింఛను పెంచితే మీకు ఆరోగ్యానికి మందులకి వాటికి పనికొస్తుంది, కానీ ఈ ఆర్టీ ఆర్టీసీ బస్సులు ఫ్రీ అన్నదే కొంచెం అందరికీ నచ్చట్లేని విషయమా?
అది ఎందుకు డబ్బులు ఇచ్చే, నిజంగా డబ్బులు ఇచ్చే ఎక్కేటట్టు చేయాలి నిజంగా.
అదే
ఈ మళ్ళీ లాస్ట్కి జనాలను ఏం చేస్తారు ఈ రాజకీయ నాయకులు? నిజంగా నాకు ఈ బాధ. నేనంటే ఇవాళ ఉండి పోయేదాన్ని తల్లి. ప్రభుత్వం మనుషులకు, జనాలకు, చదువుకుంటోళ్ళకు, పిల్లలకు ఎట్లుండాలి, ఉద్యోగాలు రావాలి.
ఉద్యోగాలు రావాలి,
నా కోరి కోరుకున్న కోరిక గది తల్లి.
ఉద్యోగాలు రావాలి. సన్న బియ్యం అట్లా ఇచ్చేసినా ఎన్ని కిలోలు ఇస్తారు ఒక మనిషికి?
మాకు ఐదే కిలోలు వస్తాయి తల్లి.
ఒక్కొక్కరికి ఐదు కిలోలా?
నా కొడుకు ఐదు కిలోలు, నాకు ఐదు కిలోలు, పది కిలోలు.
పది కిలోలు. సరే, ఐదు కిలోలు ఇచ్చినా పర్వాలేదు, సరిపోవు.
మళ్ళీ బయట కొనుక్కుంటాయి, సరిపోవు అవి, సరిపో.
ఐదు కిలోలు ఇచ్చినా పర్వాలేదు, ఒక సన్న బియ్యం ఇస్తే సంతోషం.
సన్న బియ్యం అయితే సరిపోతాయి.
సరే అమ్మా.
అవి బర్రెలు పందులు తినగా దొడ్డుగా బియ్యం ఎర్రగా.
మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయి నీ నోటితోటే. ఓ చెప్పు సార్కి, సార్ సీఎం సార్కి చెప్పమ్మా,
ఏంది లేదు సారు, మీరు ఇవ్వండి, మీరు దొడ్డు బియ్యం పూర్తిగా దొడ్డు ఇయ్యక సన్నం ఇవ్వండి. మాట వండిగా ఈ ఫ్రీ బస్సులు బంద్ పెట్టండి సార్.
ఫ్రీ బస్సులు.
ఎందుకు సార్ ఇది? ఉన్నోళ్ళు లేనోళ్ళు జాబులు ఉన్నోళ్ళు అందరూ ఎక్కుతున్నారు.
నమస్తే పెట్టు సీఎం సార్.
నమస్తే సార్, నమస్తే సీఎం సార్, నమస్తే. పెద్ద మనిషిని ఏదో నా బాధ కలిగించి ఇదంతా జనాలు, పెట్రోల్ ఖర్చులు, డ్రైవర్ల కిరాయిలు, వీళ్ళన్నీ ఏంది ఇదంతా అంత ఆగం జనాలు.